శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మార్చి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా, సొంత ఇంటి గల ఈ మార్చి నెలలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా, అదేవిధంగా పాత బంధాలు కానీ లేదా విదేశాలు వెళ్ళేటువంటి అవకాశం కానీ, స్థిరాస్తులు కానీ చిరాస్తులు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఉందా లేదా, భార్యాభర్త సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, వివాహానికి ఈ మార్చి నెలలో ఏదైనా మంచి మిక్కిలమైన ఫలితాలు కనిపిస్తున్నాయా లేదా, ఏ మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ ఏదైనా ధనాన్ని మనం వెచ్చించేటువంటి అవకాశం ఉంటుందా, అసలు ద్రవ్యోల్బణంలో మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తే లాభపడతాము అనేటువంటి విషయాల్ని ఈ మార్చి నెలలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేసుకోవడానికి ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, ఈ నెలలో జరిగేటువంటి ప్రమాదాల నుంచి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి పూర్తి విషయాల్ని క్షుప్తంగా మనం పరిశీలన చేసుకుని ఈ పరిహారాల వల్ల మనకి చేకూరేటువంటి లబ్ధి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ మాస ఫలితం మార్చి నెలలో మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా పరిశీలన గావిద్దాం. ఇప్పటి వరకు కూడా మనము ఏ మాసం చెప్పినా ఏ నెల యొక్క ఫలితాలు చెప్పినా కూడా అది కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క నక్షత్రపరంగా మీ రాశి ఏది వస్తుంది, దీనిలో ఏ రాశిలో మీరు ఉండబోతున్నారు, ఈ సంవత్సరంలో మీకు ఏమైనా అద్భుతాలు జరుగుతాయా అనేటువంటి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేగాని చెప్పే ప్రతి జాతక ప్రభావం కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతమైన జాతకానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ date of birth, time, place of birth ఈ మూడిట్లో మీకు ఏది తెలియకపోయినా, కన్ఫ్యూజన్లో ఉన్నా మీ ఫోటో పంపించడం వల్ల మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పేటువంటి విధానాన్ని బట్టి గణాంక పరిమాణంగా మీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కేవలము మనం ఇచ్చేటువంటిది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే ఇస్తున్నాము.
ఈ మార్చి నెలలో మేషం మొదలుకొని మీనం వరకు కూడా ప్రతి ఫలితము కూడా గోచార రీత్యా తెలియజేసినదే. ధనుసు రాశి వారికి మార్చి నెలలో ఆర్థిక విషయంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. అనవసరంగా ఇతరుల యొక్క కార్యక్రమాల్లో మీరు ధనాన్ని వెచ్చించి అధిక వడ్డీకి కానీ అధిక కోరికలకు కానీ మీరు లోబడిపోయి ధనాన్ని అనేటువంటిది నీళ్ళలా ఖర్చు పెట్టడం ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. పైగా వృత్తిపరంగా మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బెడిసికొట్టడం, ప్రశాంత వాతావరణం లేకుండా మీ మనసు మీ కంట్రోల్లో లేకుండా ఏదో చేస్తున్నాంలే అన్నట్టుగా మీరు పనులు చేయడం వల్ల ఏకాగ్రత తగ్గి కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కోవడం అనేటువంటి ధనుసు రాశి వారికి నెలలో జరుగుతున్న సూచన. అంతేకాకుండా విద్యార్థుల విషయంలో జ్ఞాపకశక్తి కొంచెం పెరుగుతుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. రాజకీయ నాయకులకి కలిసి వచ్చేటువంటి పరిణామం ఎక్కడా కనిపించడం లేదు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఎవరైతే ఉంటారో వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ సరేలే ఇంకా మనం ప్రయత్నం చెయ్యాలి, మనకి ఇంకా భగవంతుడు అవకాశం కలిగించలేదు అని మీలో మీరే సర్ది చెప్పుకునే విషయంగా గోచరిస్తోంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే మార్చి నెల ఎనిమిదో తారీఖు నుంచి మార్చి ఇరవై మూడో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకుంటే ఉగాది తర్వాత మీరు వ్యాపారం ప్రారంభం చేయండి. అది కూడా మీడియాకు సంబంధించి కానీ, పళ్ళ బిజినెస్ కానీ, శీతల పానీయాలు కానీ కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ప్లాస్టిక్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ ధనుసు రాశి వారికి తాత ముత్తాత నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాకపోగా దాని మీద మరి కాస్త ధనాన్ని వెచ్చించి వచ్చేస్తుంది, వచ్చేటప్పుడు మనకి బల్క్గా వస్తుంది అని చెప్పి ఆశ పడిపోయి ధనాన్ని అనేది వెచ్చిస్తూ ఉంటారు. కొంచెం తాత ముత్తాతల నుంచి ఆకస్మికమైన ధనం వచ్చేటప్పుడు ఆలోచించి పెట్టుబడి పెట్టుకోండి. ఈ నెలలో అటువంటి వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వారు నమ్మి మోసపోయి ఇతరులకు షూరిటీ సంతకాలు పెట్టేటువంటి అవకాశం కూడా మార్చి తొమ్మిదో తారీఖు నుంచి జరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. అందరినీ నమ్మొద్దు, కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు మీ తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల్ని అదే విధంగా మీరు అధిగమించుకోండి, కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. విందు వినోదాలకి కాస్త దూరంగా ఉంటారు. ఎప్పుడూ చూడనటువంటి శివాలయ దర్శనం చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం తగ్గుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఎక్కడ గోచరించట్లేదు. సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల్లో ఉన్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు జరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అధికారులు మీ పైన మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల మెంటల్ టెన్షన్ అనేటువంటిది ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి కలుగుతోంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. అది కూడాను మార్చి పదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. తొడ కండరాలు కానీ తొడ ఎముక కానీ విరిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. ఎవరైతే విలువైన వస్తువులు ఉన్నాయో అవి పోగొట్టుకునే అవకాశం లభిస్తోంది. కాబట్టి విలువైన వస్తువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా ఈ ధనుసు రాశి వారు శ్రీమాత్రే నమః అని కానీ దుర్గాదేవి ఆరాధన కానీ చేయడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఆరావారికి వృత్తాకారంగా తెచ్చండి. చక్కగా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. మీనరాశి వారికి మార్చి నెలలో ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుంది. సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, అంతేకాకుండా లేనిపోని విషయాల్లో మీరు దూరి ఆకస్మికంగా ధనం లభించడం జరుగుతుంది. ఈ ధనం నిలబడదు కానీ పర్వాలేదు, నేను కూడా ఏదన్నా ఒక పని చేసి సంపాదించగలను అనే ఒక నమ్మకం అయితే కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యం అనేటువంటిది అనేక ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ నెలలో సంపాదించిన ధనం ఏదైతే ఉందో దానికి ఒక ఇంత ఎక్కువగానే ఆరోగ్య సమస్యలకి మీరు పెట్టడం జరుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి అనేది తగ్గుతుంది. ఇతరితర కార్యక్రమాల్లో పాల్గొంటారు. చదువు మీద కాస్త శ్రద్ధ అనేయడం తగ్గుతుంది. నెగ్లజెన్సీ అనేటువంటిది పెరుగుతుంది. రాజకీయ నాయకులకి కాస్త గర్వం అనేటువంటి పెరుగుతుంది. జనాల్లో ఆదరణ తగ్గినా సరే ఏం కాదులే, మనం ఇలాగే ఉండాలి, రానున్న రోజులు మనవేలే, ఈ నెల ఏముందిలే అనేటువంటి ఒక అపనమ్మకంతో ఈ నెలలో జీవించడం జరుగుతుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి గట్టుకాలంగానే ఉంది. అవకాశాలు లభించవు, శ్రమించాలి అనేటువంటి అవకాశం ఉంటుంది. కాస్త డిప్రెషన్కు లోనయ్యి ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి ఉగాది తర్వాత కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మీనరాశి వారికి ఉగాది కంటే ముందులో మీరు వ్యాపారాలు ప్రారంభం చేయవద్దు. పైగా వ్యాపారాల విషయంలో నూనెకి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ సీ ఫుడ్స్, చేపలు, రొయ్యలకు మేతలకు సంబంధించి కానీ, రైతు పంటకు సంబంధించినటువంటి ఎరువులకు కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక మార్చి నాలుగో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో వెచ్చించండి. రూపాయి కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ శుభవార్త అయితే మీరు ఖచ్చితంగా వింటూ ఉంటారు. ఈ మీనరాశి వారు రానున్న రోజుల్లో మీకు అద్భుతమైన అవకాశం కలిగేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా మీనరాశి వారు మీ యొక్క పాత స్నేహితులు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధీకరణ చేసుకుంటారు. స్థితిగతులు మారేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఇల్లులు ఖచ్చితంగా మారడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహ యోగం అంతగా గోచరించడం లేదు. సంతానం కొరకు చూసేటువంటి వారికి అంత యోగదాయకంగా ఈ నెలలో చెప్పడానికి లేదు. విలువైన వస్తువులు, అదేవిధంగా విలువైనటువంటి బంగారు ఆభరణాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు విడిచిపెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ గుండెకి సంబంధించి కానీ కిడ్నీస్కి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. ప్రతి నిత్యము కూడా చక్కగా ఈశ్వర ఆరాధన కానీ నారాయణ ఆరాధన కానీ చేయండి. అద్భుతంగా కలిసి వచ్చే సూచన. అడ్డంగా భస్మాన్ని ధరించి వృత్తలాకారంగా చందనం పెట్టుకోండి. శ్రీమన్నారాయణ కటాక్షం కలుగుతుంది.